హలో అండి, హాయ్, హ్యాపీ సండే అండి అందరికీ. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది సన్నజాజి చెట్టు అండి. ఇది చాలా పైకి ఎదిగిందనమాట. ఇది నేను బిల్డింగ్ పై నుంచి తీస్తున్నానండి, క్లియర్గా కనిపించడం కోసం. అసలు పైకి వెళ్ళిపోయి చాలా బాగా పూలు వచ్చేసాయండి. ఇదిగోండి మీకు చూపిద్దాం ఒకసారి వీడియో తీసని చెప్పి చూపిస్తున్నానండి. జూమ్ చేశాను, అంటే క్లియర్గా కనిపించదని జూమ్ చేశాను. దూరం నుంచి చూస్తే ఇలా, దగ్గర నుంచి జూమ్ చేస్తేనే పువ్వులు అనేది క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. ఇది చాలా పైకి ఉందండి. అసలు సాయంత్రం అయ్యేసరికి ఈ చెట్టు దగ్గరికి వస్తే చాలా దూరం వరకు కూడా వాసన వస్తూ ఉంటుందండి పువ్వులు. అసలు చాలా మంచి వాసన వస్తాయి అన్నమాట. చూడండి అసలు ఎంత పెద్దగా గుబురుగా ఉందో ఈ చెట్టు. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. విరజాజి సన్నజాజి అని తెలియటం కోసం చూడండి. బాగా తీగలు తీగలుగా పాకేసి చాలా పైకి వెళ్ళిపోయిందండి చెట్టు. అసలు ఎన్ని పువ్వులంటే పైకి వెళ్ళిపోయింది కదా, మనకి కొయ్యటానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో పువ్వులు, చెట్టు నిండా పువ్వులు వచ్చాయండి. అసలు సూపర్గా ఉంది. దగ్గర నుంచి చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూడండి గుత్తులు గుత్తులుగా అసలు ఎన్ని పువ్వులో. అసలు ఇక్కడ చూడండి అసలు ఎంత పైకి అసలు ఒక చాప పరిచినట్టుగానే పూసాయన్నమాట పువ్వులు. చాలా బాగున్నాయి. ఇదిగోండి వీడియోలో అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ బయట అయితే అసలు ఎంత బాగున్నాయంటే అసలు వాసన అయితే అండి, అసలు దగ్గర ఉంటే అసలు ఎంత వాసన అంటే అంత వాసన, మంచి వాసన వస్తాయి అన్నమాట పూలు. చూసారు కదా అంత పైకి.
ఇక్కడ సెంటు మల్లి చెట్టు కూడా ఉందండి. దానికి ఇంకా పువ్వులు రాలేదు. ఇది ఇంకా వేరే చెట్టు, అంటే వేరే వైపు ఉన్న చెట్టు. ఇది కూడా చూడండి తీగలు తీగలుగా పాకేసి మెష్ మీద, అదిగో చెట్టు మీద కూడా కాస్త అల్లుకుంది. ఈ చెట్లు ఇవి పెట్టి 5 ఏళ్ళు అవుతుందండి. అసలు ఇదంటే బలం తక్కువయ్యి కాస్త తక్కువ ఎదిగింది, కానీ ఇదిగోండి మొదలు ఇక్కడ ఉంది. ఇలా మెష్కి రెండు వైపులా కూడా బాగా అల్లుకుంటుంది అనమాట. ఇది మాత్రం బలంగా చాలా బాగా ఎదిగింది. పువ్వులు అయితే అసలు బాగా ఇదిగో పైన ఇంకా వేరే కాడలు కాడలు కనిపిస్తున్నవి సెంటు మల్లి అండి. అది కూడా చాలా పైకి వెళ్ళిపోయింది. సెంటు మల్లి కూడా అండి ఇంకా బారుగా ఉంటాయి కాడలు, చాలా బాగుంటుంది వాసన కూడా, అవి కూడా చాలా బాగుంటాయండి. సెంటు మల్లి పూసినప్పుడు అప్పుడు కూడా వీడియో తీసి పెడతాను. ఇదిగోండి దాని మొదలు వచ్చేసి ఇక్కడ ఉంది. ఇలా ఒక 2 బిల్డింగ్లు ఎత్తు అంత ఎదిగిందండి ఈ విరజాజి చెట్టు, సారీ సన్నజాజి చెట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసి.